నమస్తే. ఈరోజు మేము దీపావళిని తెలుసుకుంటాం. ఈ దీపావళి ఎప్పుడు వచ్చిందని అడుగుతున్నారు. దీపావళి నెల 25 సోమవారం నాడు వచ్చింది. ఆ రోజు నరక చతుర్దశి కూడా మధ్యాహ్నం వరకు నరక చతుర్దశి ఉంది. ఆ తర్వాత రాత్రికి అమావాస్య ఉంది కాబట్టి దీపావళి అమావాస్య ఆ రోజే. దీపావళి అత్యంత ఉత్తేజకరమైన ఉత్సాహభరితమైన పర్వదినం. భారతీయ సాంప్రదాయంలో గొప్ప పండుగ అది. మొత్తం దేశంలో పిల్లలు పెద్దలు జరుపుకునే ముఖ్యమైన పండుగ. అసలు దీపం అంటే మనకి సాంప్రదాయ పద్ధతిలో, వైదిక పద్ధతిలో ఏంటుంది? దీపం అంటే వెలుగు, ప్రకాశం, కాంతి, తేజస్సు, జ్ఞానం. చూసారా? అందుకే దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన అంటారు మన వేదాలు. అట్లాగే తమసోమ జ్యోతిర్గమయ అని కూడా చెప్తాం. దీపావళి పండుగ ముఖ్యంగా నరకాసురుణ్ణి వధించిన సమయంలో అందరూ చేసుకున్నారని ద్వాపరయుగంలో అక్కడి నుంచి ఈ పండుగ మనం జరుపుకుంటున్నామని మనకి శాస్త్రం చెప్పింది. తప్పకుండా అందరూ ఆనందంగా జరుపుకోండి. అయితే ఒకటే, పటాసులు కాల్చేటప్పుడు ఇవి వాతావరణానికి అనుకూలమైన వాటినే కాల్చండి, అంతేగాని రసాయన పదార్థాలు కాల్చొద్దని మా మనవి. అట్లాగే చాలామంది కటిక బొద్దులు పెట్టి వెలిగిస్తారు. ఎందుకంటే భాద్రపద మాసంలో పితృదేవతలు వస్తారు కదా, వారు తిరిగి ఈరోజు వెళ్ళిపోతారట స్వర్గలోకానికి. వారి దారి చూపడానికి మాత్రం వెలిగిస్తారని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. తప్పకుండా ఆచారాన్ని మీరు పాటించండి. అట్లాగే చాలామంది ధనలక్ష్మి పూజ చేసుకుంటారు. చాలామందికి ఈరోజు రాత్రి 11:30 నుంచి 12:30 మధ్యలో నిశీధ సమయంలో ధనలక్ష్మి దేవతను పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని నమ్మకము. ఎక్కువగా మార్వాడీలు, వ్యాపారస్తులు ఈ అమ్మవారి చిత్రపటాన్ని నుంచి పూజ చేస్తారు. దీపావళి జరుపుకునే వారందరికీ ముఖ్య గమనిక, ఈ దీపములు వెలిగించేటప్పుడు మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె వేసి పత్తి ఒత్తులతో మాత్రం వెలిగించండి, కొవ్వొత్తులు వెలిగించొద్దు. ఇది మన సాంప్రదాయానికి విరుద్ధము. ఈ కొవ్వొత్తులు గమనించి ప్రార్థన. అట్లాగే రాత్రి ధనలక్ష్మి దేవతను పూజించేవారు శ్రీ సూక్తంతో కానీ లేక లక్ష్మీ అష్టోత్తరంతో కానీ పూజ చేయండి. తప్పకుండా దేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే బంధుమిత్రులు పిలిచి వారికి కూడా మిఠాయి మరియు ఆ నైవేద్యాన్ని పంచండి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని మనకు శాస్త్రాలు చెప్పాయి. తప్పకుండా ఈ పూజ చేయండి. అట్లాగే పిల్లలు పెద్దలు ఆనందంగా ఈ పండుగ జరుపుకోండి అని కోరుకుంటూ, మరియు దీపావళి నాడు అందరూ కూడా చక్కగా శ్రీ మహాలక్ష్మి దేవతని ప్రార్థించాలి అని కోరుకుంటూ, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.